అమరావతిలో స్టార్టప్ రాజధాని నిర్మాణ బాధ్యత ఒప్పందం చేసుకున్న సింగపూర్ ఎందుకు దాని నుంచి వెనక్కి వెళ్ళిపోయింది? చంద్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాన్ని నిలిపేయడం వల్ల అనే సమాధానం లభిస్తుంది. కానీ అసలు అంతర్జాతీయ ఒప్పందాలు ఏమీ ఉండవా? సింగపూర్కు సంబంధించిన బాధ్యత ఏమీ ఉండదా? వాళ్ళు ఎందుకు వెళ్ళారు? మళ్ళీ చంద్రబాబు నాయుడు ఇప్పుడు వెళ్ళి వాళ్ళని ఎందుకు తీసుకొస్తున్నారు? తీసుకొస్తున్నట్టు తీసుకురావాలని దానివల్ల పలానా ప్రయోజనాలు ప్రత్యేకించి సింగపూర్ వల్లే కలుగుతాయని ఎక్కడ ప్రజలకు ఆ విషయం వివరించారు? ఏమి సమాధానాలు లేవు. బహుశా నాకు తెలిసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తీసుకుంటున్న పారదర్శకత లేని ఏకపక్ష నిర్ణయాల్లో సింగపూర్ను తిరిగి పిలవాలనుకోవటం ఒకటి. రాజధానిని జగన్మోహన్ రెడ్డి ఆపటం తప్పకుండా పొరపాటు, దాన్ని అందరూ వ్యతిరేకించారు, అందుకే ప్రజలు కూడా చెప్పారు. కానీ సింగపూర్ ఏం పొరపాట్లు చేయలేదా? ఉదాహరణకు చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, నారాయణ, భరత్ తదితరుల బృందం ఇప్పుడు సింగపూర్లో తిరుగుతుంది. అక్కడ చంద్రబాబు ఏం చెప్తున్నారు? గత ప్రభుత్వం సింగపూర్ను తప్పు పట్టింది, దాన్ని చక్కదిద్దడానికి నేను వచ్చాను అని ఆయన చెప్తున్నారు. గత ప్రభుత్వం రాజకీయంగా చేసిన తప్పులు పక్కన పెడదాం, జగన్మోహన్ రెడ్డి విషయం అలా ఉంచి ఇంకెవరైనా సింగపూర్ని ఏమైనా తప్పు పట్టకూడదా? సింగపూర్ అనేది విమర్శలకు అతీతమా? వాళ్ళు స్టార్టప్ క్యాపిటల్ పెంచడంలో తమ బాధ్యత సక్రమంగా నిర్వహించారా? అసలు ఒక చట్టబద్ధమైన రాజ్యాంగబద్ధమైన ఒప్పందమే రెండు దేశాల మధ్య ఉండి ఉంటే అంత అకస్మాత్తుగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఎలా పంపించేయగలిగారు? కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఒప్పుకుంది? ఈ ప్రశ్నలు వేటికి సమాధానం లేదు. రాష్ట్రాలు ప్రభుత్వాలు అంటే ఏదో ముఖ్యమంత్రుల యొక్క ఇష్ట ప్రకారమే ఇవన్నీ జరిగిపోతాయి. కాబట్టి లొసుగులు అన్నవి ఆ ఒప్పందంలోనూ ఆ అవగాహనలోనూ ఉన్నాయి అన్నది మొదటి అంశం. రెండవది, చేసినంత వరకు కూడా సింగపూరు అమరావతికి వాళ్ళుగా వరగబెట్టింది ఏంటి? రైతులు భూములు ఇచ్చారు, చాలా పనులు అందరూ ఇష్టపడ్డారు, అది ఒక భాగం. కానీ సింగపూర్ ఏం చేసింది నిర్దిష్టంగా? చంద్రబాబు చెప్తున్నారు కదా, ఆ మ్యాప్, ఆ ప్లాన్ ఉచితంగా గీచిచ్చారు. ఇంత పెద్ద రాష్ట్రానికి, ఇంత పెద్ద దేశానికి మ్యాప్ తయారు చేసుకోవడం ఉచితంగా సింగపూర్ ఉచితంగా ఇస్తే తీసుకోలేనంత పరిస్థితిలో ఉన్నాము మనం. నిజంగా అది కూడా ఉచితం కాదు, ఆ వివరాలు కూడా వేరే ఉన్నాయి. సింగపూర్ అనేది అవినీతి రహితం, అవినీతి రహితం అని. ఎవరు అవినీతి రహితం? ఇదిగోండి ఈశ్వరన్. ఏ ఈశ్వరన్ అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో పదే పదే అమరావతికి ప్రదర్శనలు చేసి అన్నిటికీ తనే ఏకైక ప్రతినిధిగా సింగపూర్ తప్ప దగ్గర వ్యవహరించారు. ఆయన ఇప్పుడు సింగపూర్లో అవినీతికి గురై, అవినీతికి పాల్పడి శిక్షకు గురై వాటిని ఒప్పుకొని జైల్లో ఉన్నారు. ఈ రోజున నేను కాదు, సింగపూర్లో సిపిఐబి అని ఉంది. అది ఇలాంటి తప్పులని విచారించేటటువంటి సంస్థ. ఆ సంస్థ కానీ, సింగపూర్ ప్రభుత్వం కానీ, దర్యాప్తు సంస్థలు కానీ ఈశ్వరన్ అనే ఆయన్ని దీనికి అసలు ప్రతిబింబంగా ఇలా చేస్తే అవినీతి చాలా తప్పని చెప్పడానికి ఈశ్వరన్ను ఒక ఉదాహరణగా వాడుతున్నారు. నేను చాలా చెప్పగలను అట్లాంటివి. కానీ మనం ఈశ్వరన్ గురించి ఏం మాట్లాడడం, సింగపూర్లో అవినీతి లేదు అవినీతి లేదని. నిజానికి సింగపూర్లో ఇదిగోండి, C P I B investigated higher proportion of cases in twenty twenty three. Reported cases అంటారు వాళ్ళు, కేసెస్ అనరు, మళ్ళీ ఆరోపణలుగానే పరిగణిస్తారు. అంటే ఇది ఇది ఒక విధమైంది. ఇంకో ముఖ్యమైన అంశం, సింగపూర్లో పాలక కుటుంబంగా ఉన్న దాంట్లోనే అన్నదమ్ముల మధ్యలోనే అవినీతి, సొమ్ము, అధికార వారసత్వమే తీవ్రమైన కుమ్ములాటలు జరిగాయి. ఈ మధ్యనే ఒక చాలా సహస్ర కోటీశ్వరుడు ఒక అతను ఆ కేసులో ఆత్మహత్య చేసుకున్నాడు. చెప్పాలంటే చాలా ఉన్నాయి. సింగపూర్లో అవినీతి లేదన్నది ఏ అర్థంలో అంటే, తక్కువ అన్నది ప్రభుత్వపరమైన అధి ఉద్యోగులు అధికారుల పరమైన అవినీతి ఉండదు అని. అంతేకాని ప్రైవేట్ అవినీతి కేసులు ఉండవని వాళ్ళు ఎప్పుడు చెప్పలేదు. బాగా ఉంటాయి, చాలా సమస్యలు కూడా నడుస్తూ ఉంటాయి, చాలా తీవ్రమైన చర్యలు. ఎందుకంత కఠిన చర్యలు తీసుకున్నారు అవినీతి లేకపోతే అంటే ఉంది అని వాళ్ళకు చాలా. ఇప్పుడు ఒక పెద్ద జాబితా ఉంది చూస్తే కనుక, మన దేశం కంటే తక్కువ కావచ్చు, చిన్న దేశం, అమరావతి లేదా కృష్ణా గుంటూరు జిల్లాల కంటే చిన్నది అయిన దాంట్లో తక్కువ ఉంటాయి కదా సహజంగా. పైగా వాటి తీరు వేరు. ఉదాహరణకు విదేశాల్లో వ్యాపారం కోసం లంచం ఇస్తే దాన్ని వాళ్ళు ఫెసిలిటేషన్ కింద పరిగణిస్తారు, ఫెసిలిటేటర్స్ అంటారు వాళ్ళను. ఒక దళారీ పశ్చాత్తాపం, కన్ఫెషన్స్ ఆఫ్ అన్ ఎకనామిక్ హిట్మ్యాన్లో మనం చదివినట్టు. అందువల్ల నిర్వచనాలు కూడా వేరు. ఇక్కడ సింగపూర్ అంటే ఇంకా అవినీతి రహిత స్వర్గధామం అన్నట్టు, ఇంకా అది వచ్చి అమరావతిని ఉద్ధరిస్తుంది అన్నట్టు. ఉద్ధరించడమే జరిగితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఉద్ధరించవచ్చు కదా, ఎవరు అడ్డుపడ్డారు? అప్పుడేం జగన్ లేడు కదా, వాళ్ళు పూర్తి చేశారా? నేను వెళ్ళాను అక్కడ, జెండాలు కట్టారు అప్పుడు. ఎవరెవరికి భూములు ల్యాండ్ పార్సిల్స్ అమ్మి పెట్టారు వాళ్ళు, వాళ్ళే అమ్మితే బాండ్లు ఎందుకు అవసరమయ్యాయి? కాబట్టి సింగపూర్ను ఏమీ విమర్శించాల్సిన అవసరం లేదు. కానీ ఆకాశానికి ఎత్తి అదేదో అవినీతి రహితం అద్భుతం చేస్తారు, వాళ్ళే చేసుంటే అసలు జగన్కి అవకాశం వచ్చేది కాదు కదా.
మూడోది నేను చెప్పిన అవినీతి. అది మార్కెట్ ప్రేరితమైన దేశం, అది ఒక అంతర్జాతీయ సంత లాంటిది. అది అదేదో చాలా స్వచ్ఛంగా విదేశాల కోసం చేస్తుంది అన్నట్టుగా భావించటం. ఇంకా నాలుగవది, ఇది ఇప్పుడు జరగలేదు. అసలు చంద్రబాబు నాయుడు మళ్ళీ అధికారంలోకి వచ్చాడని తెలియగానే భారతదేశంలో ఉన్న సింగపూర్ హై కమిషనర్ మేము అమరావతిలో మళ్ళీ ప్రవేశించి చేయడానికి సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. ఇంకా ఏమీ జరగకుండానే రాష్ట్ర ప్రభుత్వము అలాగే సిఆర్డీఏ అధికారులు అప్పుడప్పుడు చెప్తూ వచ్చారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో ఈ మధ్య కాలంలోనే సింగపూర్కి సంబంధించిన విదేశీ వాణిజ్య శాఖ ఉన్నతాధికారి వాంగ్ చుంగ్ సంథింగ్ ఫ్రాన్సిస్ చుంగ్, ఆయన ఇంకో ప్రతినిధి బృందం ప్రధాన కార్యదర్శి విజయానంద్తో అలాగే సిఆర్డీఏ అధికారులతో చర్చలు జరిపి వెళ్ళారు, రంగం సిద్ధం చేశారు. చంద్రబాబు నాయుడు కూడా అవకాశాలు అన్వేషించాలని చెప్పారు. కాబట్టి ఇవన్నీ ఒక క్రమ పద్ధతిలో జరుగుతూ వచ్చాయి. గతంలో ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళారు? చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది మళ్ళీ పిలవడానికి అని చెప్పారు. ఇవన్నీ ఓకే, మీరు పిలిచినప్పుడు, వాళ్ళు వెళ్ళినప్పుడు, వీళ్ళు వెళ్ళగొట్టినప్పుడు, మళ్ళీ వస్తున్నప్పుడు తెర వెనుక ఏం జరుగుతుంది? ఎందుకంత ఒక దేశాన్ని గురించి ఆతృత? వాళ్ళు ఎందుకు ఆతృత పడలేదు? వ్యాపారం చేసేవాళ్ళు, లాభం పొందేవాళ్ళు వాళ్ళు కూడా కదా. నిజానికి వాళ్ళకి ఎక్కువ లాభం పై వాళ్ళు ఏం ఖర్చు పెట్టేది వంద కోట్లు కూడా ఏమి వందల కోట్లలో కూడా లేదు. రోడ్లు వేసేది మనము, అన్నీ చేసి పెట్టేది, రంగం సిద్ధం చేసేది మనము, ఆ భూములు అమ్ముకుని అంతర్జాతీయ సంస్థలకు లాభాలు పొందేది వాళ్ళు వస్తే. చంద్రబాబు నాయుడు బ్రాండ్ అనుకుంటూ మళ్ళీ సింగపూర్ బ్రాండ్ ఎందుకు ఇక్కడ? ఉదాహరణకు చెప్పాలంటే చెప్ప చాలా ఉంది. అప్పుడు చంద్రబాబు నాయుడు బృందం ఇప్పుడు సింగపూర్ వెళ్ళిన తర్వాత తెలుగు డయాస్పోరాతో మాట్లాడారు. చాలా ఆసక్తికరంగా సీఈఓల అంతర్జాతీయ సమా ఇది ఒక వేదిక ఏర్పాటు చేస్తారట. చంద్రబాబు నాయుడు చీఫ్ మినిస్టర్ కాకుండా చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సీఈఓ అని చెప్పుకునేవాడు. ఆయన చెప్తారు కదా, బ్యా పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి చంద్ర నన్ను చూస్తారని, తొంభై ఐదులో ఆయన సీఈఓ అని చెప్పుకున్నాడు కదా. అది ఇప్పుడు మళ్ళీ ఆయన అదే చేశారు. ఆ సీఈఓల క్లబ్లో ఈయన కూడా సభ్యత్వం తీసుకున్నారు. సరే, ఎవరి సంతోషాలు వాళ్ళవి. ఆ తెలుగుదేశం వచ్చాక తెలుగు జాతి ఖ్యాతి ఏర్పడించింది అన్నారు, ఓకే, చేసింది ఏదో ఎన్టీఆర్ అయినా ఈయనైనా చేసి ఉండొచ్చు. కానీ దాంతోనే ఏదో ప్రొఫైల్ అంతా మారిపోయింది అని ప్రచారం చేసుకోవటము, వాళ్ళందరూ కూడా ఏ విజయవాడలోనో లేకపోతే కాకినాడలోనో లేకపోతే అనంతపురంలోనో లేకపోతే హైదరాబాద్లోనో వరుస కట్టి పొగిడినట్టుగా పొగడుచుకు పొగుడుకుంటే రాష్ట్రానికి ఒరిగేదేంటి? చాలా సమస్యలు ఉన్నాయి, నేను అని ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సింగపూర్లో ఉన్న భారత హై కమిషనర్ ఆయన అనల్ప శిల్ప అన్న అనల్ సంథింగ్ లైక్ that, ఆయనతో వీళ్ళు సమావేశమయ్యారు. ఆయన మళ్ళీ సింగపూర్ గొప్పతనము, సంబంధాలు అవసరం ఇవన్నీ చెప్పారు. ఇవన్నీ అధికార లాంఛనాల ప్రకారం జరిగే తతంగాలు తప్ప నిజంగా సింగపూర్ ముందుకు వచ్చి మేము రెండు చేతుల సహకరిస్తామని చెప్పింది లేదు. గతంలో మేమే తప్పు చేశామని సింగపూర్ ముందు మనమే తప్పు చేస్తే వాళ్ళు చ ఏదో సర్దుకున్నట్టు నేను దాన్ని చక్కదిద్దుతానని చంద్రబాబు నాయుడు అంటే ఎప్పుడైనా రెండు దేశాల మధ్య, రెండు వ్యవస్థల మధ్య, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సింగపూర్ ప్రభుత్వ అనుబంధ సంస్థలు, అవి ప్రభుత్వం కూడా కాదు, అసెండా సింగ్ బ్రిడ్జ్ కాబట్టి అది అలా ఉంచితే అక్కడికి వెళ్ళి మేమే తప్పు చేశామని చెప్పినప్పుడు ఎప్పుడైనా షరతులు వాళ్ళకి అనుకూలంగా ఉంటాయా, మనకు ఉంటాయా? ఇప్పటికే ప్రపంచ బ్యాంకు షరతులు, ఇప్పుడు అమరావతి నిర్మాణం పేరుతో మళ్ళీ సింగపూర్ షరతులు, వీటి మధ్యలో రైతులు స్థానికుల అవసరాలు నలిగిపోవా? సింగపూర్ ఎందుకు వెళ్ళింది, ఏం చేసింది చెప్పాలి కదా, నిర్దిష్టంగా ఏం లేదు. కాబట్టి ఇక్కడ ఏదో సింగపూర్కు కూటమికి మధ్యలో ఒక బ్రహ్మముడి అయితే ఏదో నడుస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. దాన్ని పారదర్శకంగా బయట పెట్టాలి. మనకు నిధులు కావాలంటే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఒత్తిడి తెచ్చి అక్కడ వెంటబడి పోరాడి తెచ్చుకోవాలి తప్ప సింగపూర్ చుట్టూ తిరిగితే ఏమొస్తుందండి? ఒక్కరోజైనా ఇంతవరకు నేను అడుగుతున్నాను, ఒక్కసారైనా సింగపూర్ మేము ఆంధ్రప్రదేశ్ రాజధాని కోసం ఇదిగో ఈ డబ్బు కేటాయిస్తాం, ఇవి మేము చేసి పెడతాం అని వాళ్ళు ఎప్పుడన్నా చెప్పారా? ప్లాన్ గీసి ఇచ్చారు ఉచితంగా అన్నారు. ప్లాన్ గీసి ఇచ్చింది కూడా ఉచితంగా కాదా? దాని మీద కూడా జపాన్ నుంచి వచ్చిన వాళ్ళు, లండన్ నుంచి వచ్చిన వాళ్ళు చేసిన కేసులు ఏంటి, అది వేరే చరిత్ర, అక్కర్లేదు. కానీ ఈ సింగపూర్ ప్రదర్శనల నుంచి విరమించి పారదర్శకంగా బయట పెట్టాలి. సరే, వైసీపీ వాళ్ళు వాళ్ళ పత్రికలు మీడియాలో ఏవో ఆరోపణలు చేస్తున్నారు, నేను వాటి జోలికి ఏం పోవటం లేదు. వాళ్ళు కూడా ఈ పరిస్థితికి ఒక ప్రధాన కారణం. వైసీపీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నేను చెప్పే చాలు సార్, ప్లాన్ ఏ కాకపోతే ప్లాన్ బితో అయినా అమరావతిలో జరగాల్సిన నిర్మాణం జరిగి ఉండాల్సిందిగా జరగలేదు. ఒకటి రెండెద్దులు జోడాయి చేను బీడాయి అని అమరావతికి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కూడా మళ్ళీ సింగపూర్ చుట్టే తిరిగితే వాళ్ళ అంతర్జాతీయ ఏదో గ్లోబల్ ప్లాన్లు అనే వాటి మీద భ్రమ.